ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. బిడ్డ, నువ్వు అడిగినది నెరవేరడం లేదని చాలా దిగులుగా ఉన్నావు కదూ. ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే నా నుదుటిని తాకి అన్ని నిజాలు కూడా నీకు పూర్తిగా తెలియపరుస్తున్నాను అంటున్నాను. బాబాగారు చెప్పేటువంటి సందేశంలో పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క విధంగా, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. మన సమస్యలు కానీ కోరికలు కానీ ఇలా నెరవేరినప్పుడు ఏదో ఒక సందేశం ద్వారా మనకొక చిన్న లైన్ అయినా సరే అండి, బాబాగారు మనకు అర్థమయ్యే విధంగా మనకు తగిన విధంగా మంచి సమాధానాన్ని ఇస్తాడు అని చెప్పి ఎవరైతే నమ్ముతారో అటువంటి భక్తులందరికీ కూడా ఆయన ఒక మంచి సమాధానంగా ఇలాంటి సందేశాలను ప్రతిరోజు కూడా మనకు ధైర్యాన్ని అందించడానికి ఏదో ఒక విధంగా ఆయన మనకు మంచిగా ఈ సందేశాల రూపంలో ప్రతిరోజు కూడా మనతో మాట్లాడుతున్నాడు అనేటువంటి భావన మనలో దృఢపరుస్తూ ఉంటారు. అదేవిధంగా చెప్పినటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం కూడా ఈరోజు మీరు తప్పకుండా వింటే చాలా సంతోషిస్తారు. అసలు నిజానిజానికి ఏమిటి అనేది నీకు అర్థమవుతుంది. నిజంగా బాబా గారితో అంటే ఈరోజు బాబా చాలా అంటే చాలా మంచి సందేశాన్ని మనందరి కోసం కూడా తీసుకువచ్చారని చెప్పుకోవాలి. బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అసలు ఎలాంటి సమాధానాన్ని మనకు ఇవ్వబోతున్నారనేది నిజంగా మన జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు, ఇలాంటి సంఘటనల వల్ల కొన్ని మన అంటే మన మనసు బాధగా ఉన్నప్పుడు కానీ మన కోరికలు తీరడం లేదని చెప్పి బాధగా ఉన్నప్పుడు బాబా ఇక నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు ఎన్నో రోజులుగా నువ్వు కోరుకున్నటువంటి ప్రతి ఒక్క కోరిక తీరిపోవడానికి కారణం ఏదైతే ఉందో అది కూడా ఈరోజు నేను ఈ సందేశంలో చెప్తున్నాను. కాబట్టి శ్రద్ధగా విను. నువ్వు ఎన్నో రోజుల నుంచి అంటే పదే పదే కొన్ని సంవత్సరాల నుంచి నీ ప మనసులో ఉన్నటువంటి కోరిక తీరడం లేదని చెప్పి బాధపడుతున్నావు కదా. అంతేవిధంగా ఎంతో కోపంలో రగిలిపోతున్నావు. అడిగినటువంటి నీ కోరిక నేను నెరవేర్చడం లేదని చెప్పి దిగులుగా ఉన్నావు. అందుకే ఈరోజు నేను ఈ సందేశం ద్వారా నీకు ఒక మంచి కొన్ని మాటలైతే చెప్పాలని అనుకుంటున్నాను.
ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా కాసేపు నేను చెప్పే మాటలను ప్రశాంతంగా ఆలకించు చూడు. నీవు నిజంగా అంటే మానవులందరూ కూడా ఏ విధంగా అనుకుంటున్నారంటే, నా కోరిక నెరవేరటం లేదు, నా కోరిక నెరవేరితేనే నిజంగా భగవంతుడు ఉంటాడు అనేటువంటి విషయాలన్నీ నమ్ముతారు. కాలం అనేది చాలా చాలా పెద్ద పరీక్షలు పెడుతున్నప్పటికీ మీ గీతలను కూడా మార్చలేనటువంటి పరిస్థితి మీకు ఎదురైనప్పుడు కూడా మీకు అండాదండా ధైర్యాన్నిచ్చింది ఎవరు? నీ తండ్రిగా నేను బాబాను. నువ్వు ఎంత కోపంగా ఉన్నా సరే నీ బాబా చెప్పేది ఒకటే, ఆ కోరిక నువ్వు ఎందుకు నెరవేరడం లేదు అని అంటే గనుక అంటే కాస్తైనా నన్ను అర్థం చేసుకో. ఈరోజు నువ్వు నా మీద నమ్మకంతో ఈరోజు నా నుదుటిన ఏ విధంగా అయితే తాకావో నిజమనేది నువ్వు తప్పకుండా తెలుసుకుంటున్నావు. ఈ కోరిక తప్పకుండా రాబోయే రోజుల్లో తీరిపోతుంది. ఈరోజు నువ్వు ఎంత కష్టపడి పనిచేస్తే నీ జీవితం అంత సుఖంగా సాగిపోతుంది. అలాగే రాబోయే మునుముందు రోజుల్లో అంతా నువ్వు కూడా ఆనందంగా నీ వాళ్లతో అంతే సంతోషంగా ఉండగలుగుతావు. కాబట్టి ఈరోజు నీకు పలుకుబడి ఉందని చెప్పి నువ్వు తప్పులు చేయకూడదు. మాటలతో ఇతరులను అస్సలు బాధ పెట్టకూడదు. ఇతరుల మనసులను గాయపరచకూడదు. గుర్తించుకోమ్మా. అసలు ఎప్పుడైనా కానీ అంటే కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది తెలుసు కదా. అది నీకు ఇచ్చింది మరలా నీకే తిరిగి తప్పక ఇచ్చేసి వెళుతుంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండు. అర్థం చేసుకుంటావు కదా. జీవితంలో నీకు ఏది ఎప్పుడు చివరిదో చెప్పలేవు. ఏ ఆట చివరిదో, ఇక ఏ మాట చివరిదో కూడా నువ్వు చెప్పగలవా? లేదు కదా, చెప్పలేవు. అందుకే వీలైనంత వరకు ఇతరులను మంచిగా పలకరిస్తూ ఉండు. వీలైనంతగా అందరినీ కూడా కలుస్తూ ఉండు. అంతేకాని చివరి జ్ఞాపకాలే నీకు ఎప్పుడూ కూడా అంటే చివరి జ్ఞాప జ్ఞాపకాలనేవి ఎప్పుడూ కూడా నీకు గుర్తుండిపోతాయి. జరిగిన దాన్ని నువ్వు తప్పక ఒప్పుకోవాలి. ఇక ఉన్నదాని పట్ల నీవు శ్రద్ధగా ఉండాలి, విశ్వాసాన్ని ఉంచుకోవాలి. అలాగే జరగబోయే దాన్ని నువ్వు ఆనందంగా ఆహ్వానించాలి. అవి ఏవైనా కానీ తప్పదు కదా. అది కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం ప్రకారమే అన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి గుర్తుపెట్టుకో. ఇక నువ్వు నీ సమస్యలతో చాలా అంటే చాలా చాలా కారణాల వల్ల నువ్వు కొంచెం బాధగా ఉంటున్నావు. అయితే నువ్వు ఏది కూడా అంటే నీకు తెలియడం లేదని చెప్పుకోవాలి. ఈ కష్టం, ఈ బాధ దీనివల్ల వస్తుందని తెలియక బాధపడుతున్నావు.
అయితే నీ మనసును అంటే నీ మనసు గొంతమ్మ కోరికలు కూడా నువ్వు వద్దని చెప్పలేకపోతున్నావు. ఇది కేవలం నువ్వు నీ దుస్థితి వల్లే తాపరిస్తుంది, గుర్తుపెట్టుకో. ఏ కోరికైతే ఎన్నో రోజులుగా నువ్వు కోరిక నెరవేరటం లేదని చెప్పి మదన పడుతూ బాధపడుతూ ఉన్నావో ఆ కోరిక కారణంగానే ఈరోజు నువ్వు ఇదిగో ఈ కష్టాన్ని ఈ విధంగా అనుభవిస్తూ ఉన్నావని నువ్వు తప్పక గుర్తించుకోవాలి. చూడు, ఆలోచించు, ఒక్కసారి నీకే అర్థమవుతుందమ్మా. ఏ కోరికైతే నువ్వు ఎప్పుడూ కూడా కోరుకుంటూ అనుభవిస్తున్నావో, ఏ కోరికైతే తీరడం లేదని చెప్పి బాధపడుతూ ఉన్నావో, పుట్టుకతో ఎవరి జీవితం కూడా ఉలవనం లే కాదు కదా. అలాగే ఏ ఒక్కరి జీవితం కూడా అలా ఉండదని తెలుసుకో. ప్రతి ఒక్కరి జీవితాలు కూడా అంటే పడి లేచే కెరటాల్లా ఉండాలి అని గుర్తించుకో. నువ్వు ఒక్కదానివే కాదు, ఈ భూమి మీద సమస్యలు కష్టాలు ఇవన్నీ కూడా లేకుండా ఎవరైనా ఉన్నారా? ఎవరూ లేరు, అందరికీ ఉన్నాయి. అయితే రేపటి రోజున సంతోషం వస్తుందా అనే ఒక్క ఆశతో అందరూ కూడా నవ్వుతూ జీవిస్తూ ఉంటారు. ఇది నువ్వు తప్పకుండా అలవాటు చేసుకోవాలి. ఇదే జీవితం, జీవితం యొక్క రహస్యం. ఆస్తులు సంపాదించలేదని, కన్నవారి మీద కోరికలు తీర్చలేదు అని భగవంతుడి మీద ద్వేషం పెంచుకోకూడదు. కాబట్టి బిడ్డ పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడటం వరకే కదా భగవంతుడి బాధ్యత. సంపాదించడం, సాధించడం ఇవన్నీ కూడా నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటాయని గుర్తించుకో. చూడమ్మా, కష్టపడితే తప్పకుండా నీకు మంచి ఫలితాన్నిస్తుంది. గౌరవం మోసం చేస్తే దాంట్లో ఖచ్చితంగా పతనం అనేది ఉంటుంది. నిజాయితీగా నువ్వు ఉన్నంత వరకు ఒకరి ముందు నువ్వు నటించాల్సిన అవసరమే లేదని తెలుసుకో. నీ బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభం. కానీ నీ గుణాన్ని ఉపయోగించి ఎదుటివారి మనసును గెలవడం నిజంగా చాలా అంటే చాలా కష్టం. ఈ లోకంలో డబ్బుతో పొందగలిగేది ఏది శాశ్వతం కాదని తెలుసుకో. కానీ కేవలం మనసుతో పంచుకునేటువంటి ఏదైనా కానీ, స్నేహం కానీ, ప్రేమ కానీ, ఆప్యాయతలు ఇవి కదా ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉంటాయి, గుర్తుంటాయి కదా. కాబట్టి ఈ విషయాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? స్నేహపూర్వకమైనటువంటి అంటే నీ చుట్టూ ఉన్న చాలామంది ఉన్నారు, వారందరినీ కూడా నువ్వు నీ ఆప్తులుగా భావించి వదులుకోకుండా జాగ్రత్తగా వారందరినీ కాపాడుకో. అలాగే అలాంటి వారి ప్రేమ నీకు ఎంతో గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుందని తెలుసుకో. ఈరోజు నువ్వు నా మీద అంటే నమ్మకంతో నా నుదుటిని తాకావు. అస్సలు ఇప్పుడు నువ్వు నా నుదుటిని ఎందుకు తాకావో చెప్పు బిడ్డ.
అంటే ఎందుకంటే నీ బాబా నీకు ఏం చెప్పినా కానీ వెంటనే నువ్వు కోరుకున్నటువంటి ప్రతి ఒక్క కోరిక కూడా అన్నీ తీరుస్తారు అనేటువంటి నమ్మకంతోనే కదా తాకావు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి నీకు ఏదైనా బాబా చెప్తే నువ్వు తప్పకుండా నడుచుకుంటావు కాబట్టి అందుకే నీ సాయి ఏం చెప్తే అది నీ జీవితంలో తప్పకుండా జరుగుతుందనేటువంటి నమ్మకంతో నీవు నా నుదుటిని తాకావు కాబట్టి తల పొగరుతో తిరిగినటువంటి వాళ్లను తలదించుకునేలా కాలం చేస్తుంది. కాలం అనేది చాలా శక్తివంతమైనది. అలాగే తల దించుకొని బ్రతికిన వాళ్లను కూడా ధైర్యంగా గర్వంగా తలెత్తుకొని చేసేలా చేస్తుంది కూడా. నవ్విన వాళ్లను ఏడిపిస్తుంది, ఏడ్చిన వాళ్లను నవ్వేలా చేస్తుంది. గుర్తుపెట్టుకో, కాలం చేతిలో అందరూ కీలుబొమ్మలే. కీలు బొమ్మలుగా ఉండాల్సిందే బిడ్డ. అసలు మరి ఈ రోజుల్లో బంధం అనేది ఎలా ఉంటుందో తెలుసా? తామరాకు మీద నీటి బిందువులా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా కాపాడుకో. నువ్వు సంతోషంగా ఉండాలంటే దానికి ఒకటే దారి. ఒకరి గురించి నువ్వు ఎప్పుడూ కూడా ఇతరుల గురించి చెడుగా మాట్లాడుకోకుండా ఆలోచించకుండా ఉంటే చాలు. అదే నీకు మంచిది, అదే నీకు శ్రీరామ రక్ష. నీ జీవితాన్ని సుఖమయం చేస్తుంది. ఆశపడి బాధపడినంత కంటే కూడా సంతోషంగా ఏదీ కూడా ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే దానిని మించినటువంటి ఆనందం అనేది అస్సలు ఈ లోకంలో ఇంకొకటి ఉంటుందా? ఉండదు కదా. ఈ యొక్క ప్రపంచంలో కోరుకున్నది ఏదైనా కానీ దగ్గరకు రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇదేనమ్మ జీవితం. కాబట్టి ఎంత విచిత్రమైనదో కదా జీవితం, నీకే అర్థమైందా? ఈ జీవితంలో ఈ క్షణం ఏది కూడా నీ ముందు ఉందో, ఏదైతే నీ ముందుందో, ఏ విధంగా నీ జీవితం ఇప్పుడు గడుస్తుందో ఇక ఆ జీవితాన్ని చూసి ఆనందించు. అంతేగాని ఇక లేని దాని గురించి బాధపడవద్దు. ఈ కష్టం ఎందుకో అని బాధపడవద్దు. భగవంతుణ్ణి పొరపాటు కూడా నిందించవద్దు. భగవంతుడు చేసేది ఏమీ లేదు. ఈ జన్మ నుండి నువ్వు తెచ్చుకున్నటువంటి కర్మ మరో జన్మలో నీవు అనుభవిస్తున్నావు. ఈ జన్మలో నేను అనుభవిస్తున్నానని బాధపడవద్దు. చావుకు మించినటువంటి భయం ఏదీ లేదు. కాబట్టి సంతోషంగా ఉండేలాగా చూసుకో. నీ మనసుని ఎప్పుడూ కూడా నీవు పలకరించేలాగా చేసుకో. నీ జీవితాన్ని ఎప్పుడూ ఆనందమయం చేసుకో. విజయం అనేది నీ జీవితంలో పట్టుదలతో వస్తుందని తెలుసుకో. నువ్వే సాధించాలి. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళి నీ గమ్యాన్ని నువ్వు తప్పకుండా చేసుకోగలిగితే అంతకన్నా ఇంకేముంటుంది చెప్పు. ఈ లోకంలో వచ్చేవి పోయేవి మూడే మూడు.
పేదరికం, వ్యాధి, డబ్బు ఇవి వచ్చినా వదిలిపోనేవి అయితే అవేమిటో తెలుసా? కీర్తి, జ్ఞానం, విద్య. ఇవి పోతే మరలా తిరిగి సంపాదించుకోలేం. కాబట్టి వీటిని పొందడానికి ఎప్పుడూ కూడా తహతహలాడుతూ ఉండు. కాబట్టి వీటి గురించి నువ్వు ఆలోచిస్తూ ఉండు. అప్పుడు నీ యొక్క జీవితం మంచి దిశగా వెళుతుంది. ఈరోజు బాబాగారు మనకు అందించినటువంటి సందేశం చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.